santhmguluru మండలం వెల్లల చెరువు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి గొట్టిపాటి రవికుమార్. ఈ సందర్భంగా గ్రామంలో రూపాయలు 30 లక్షల ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లు మరియు సైడ్ డ్రైన్స్ ను ప్రారంభించారు. అద్దంకి నియోజకవర్గంలో బాలికలు దూరభారంతో చదువు మానివేయకుండా దశలవారీగా 10,000 సైకిళ్లు అందిస్తానని మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు ఇచ్చిన హామీ మేరకు వెల్లల చెరువు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వచ్ఛంద సంస్థల సహకారంతో 137 సైకిళ్లను విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ చేశారు. అనంతరం గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి తిరుగుతూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
లాగి వదిలి అయిపోయింది.
తాగు.
సమస్య ఏంటంటే ఈ రోడ్డు ఉంటుంది అన్నమాట. దానివల్ల లారీలు పోయే
అడిగి రండి, అడుగుదాం.
ఎందుకు అయింది? ఏదవుతుంది అమ్మాయి? పడతలే. గ్యాస్ పడుతుంది. ఒకటో తరగతి మళ్ళీ ఒకటో రెండు మళ్ళీ చూడాలి కదా. ఉన్నాయి కదా, ఇప్పుడు మనం సబ్సిడీ ఇస్తున్నాం. ఒక 10 ఇళ్ళు 15 ఇళ్ళు కూరకు అయింది ట్రైలు. మీకు బాగా తేడా అన్నిటి పెట్టండి, బాగా తగ్గిపోతుంది. ప్లస్ ఎక్సెస్ కరెంట్ని మేమే తీసుకొని 2 రూపాయలు మళ్ళీ మనకి యూనిట్. అర్థమైందా? మనం 10,000 కనెక్షన్ గ్యాస్ పడుతున్నాయా? అమ్మాయి పిల్లలు ఎంతమంది నీకు? ఇద్దరికి పడిందా? డబ్బులు పడినా పడలేదా? అమ్మాయి డిగ్రీ అంటే second year, inter second year, second year కూడా అయిపోయింది. ఓకే,
మంచి టైలర్.
ఓకే. మీ ఊర్లో చాలా మంది అడుగుతున్నారు టైలరింగ్ నేర్పించమని.
ఇంట్రెస్ట్ ఉండాలి.
ఉన్నారా? మీకు సెంటర్ పెట్టిస్తాను ఇక్కడ.
ఇక్కడే పెట్టిస్తాను.
పెళ్లి చేశారా? ఓకే.
మరి ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి ఎదగాలి. ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి ఎదగాలి. అంటే ఈ రోజు మీరు సైకిల్ని తీసుకుంటున్నారు, రేపు నేను
నా సేవలు చాలంటే ఓకే ఓకే సరే అండి.
Thank you అండి. సైకిల్ వస్తే కూడా మంచి ఆరోగ్యం.
మరి అదేవిధంగా ఒక కేఏడిఎల్ ఫౌండేషన్ హైదరాబాద్ వారికి.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra.